భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల పంతొమ్మిది యొక్క వివరణ. భాగం పద్నాలుగు, యూనియన్ మరియు రాష్ట్రాల కింద సేవలు. అధ్యాయం రెండు, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు. ఉద్దేశ్యం. ఆర్టికల్ మూడు వందల పంతొమ్మిది పబ్లిక్ సర్వీస్ కమిషన్ల స్వాతంత్ర్యం మరియు నిష్పాక్షికతను నిర్ధారిస్తుంది, పదవీ విరమణ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలను వాటి సభ్యులకు పరిమితం చేయడం ద్వారా. ఈ ఆర్టికల్ యూనియన్ మరియు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల యూపీఎస్సీ మరియు ఎస్పీఎస్సీ మాజీ చైర్మన్లు మరియు సభ్యులు పదవీ విరమణ చేసిన తర్వాత ఏ పదవులను కలిగి ఉండవచ్చో లేదా కలిగి ఉండకూడదో పేర్కొంటుంది. సాధారణ నియమం: సభ్యులు తమ పదవీకాలం తర్వాత కొన్ని నిర్దిష్ట మినహాయింపులతో మరే ఇతర ప్రభుత్వ ఉద్యోగాన్ని చేపట్టకూడదు. క్లాజు బై క్లాజు వివరణ. ఏ. యూపీఎస్సీ చైర్మన్ భారత ప్రభుత్వం లేదా రాష్ట్ర ప్రభుత్వం కింద ఏ ఇతర ప్రభుత్వ ఉద్యోగాన్ని తీసుకోకూడదు. ఎందుకు? తటస్థతను కొనసాగించడానికి యూపీఎస్సీ అగ్రకేంద్ర పౌర సేవకులను ఎంపిక చేస్తుంది కాబట్టి. బి. రాష్ట్ర పీఎస్సీ చైర్మన్ ఇలా నియమించబడవచ్చు. యూపీఎస్సీ చైర్మన్ లేదా సభ్యుడు లేదా మరొక రాష్ట్ర పీఎస్సీ చైర్మన్ మరే ఇతర ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వకూడదు. ఎందుకు? ఉన్నత స్థాయిలలో అనుభవ భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది, కానీ రాజకీయ ప్రభావం లేదా పక్షపాతాన్ని నివారిస్తుంది. సి. యూపీఎస్సీ సభ్యులు ఇలా పదోన్నతి పొందవచ్చు. యూపీఎస్సీ చైర్మన్ లేదా రాష్ట్ర పీఎస్సీ చైర్మన్ మరే ఇతర ప్రభుత్వ ఉద్యోగాన్ని చేపట్టకూడదు. ఎందుకు? కమిషన్లలో పైకి కదలికను ప్రోత్సహిస్తుంది, కానీ స్వాతంత్ర్యాన్ని నిర్ధారించడానికి విస్తృత ప్రభుత్వ పాత్రలను పరిమితం చేస్తుంది. డి. రాష్ట్ర పీఎస్సీ సభ్యులు ఇలా నియమించబడవచ్చు. యూపీఎస్సీ చైర్మన్ లేదా సభ్యుడు లేదా అదే లేదా మరొక రాష్ట్ర పీఎస్సీ చైర్మన్ మరే ఇతర ప్రభుత్వ ఉద్యోగాన్ని చేపట్టకూడదు. ఎందుకు? వ్యవస్థలో వృద్ధిని అనుమతిస్తుంది, కానీ ప్రభుత్వంలో మరెక్కడా పాత్రలు తీసుకోవడం ద్వారా నిష్పాక్షికతపై రాజీ పడకుండా చేస్తుంది. లక్ష్యం: ప్రయోజన సంఘర్షణను నివారించడం, న్యాయమైన నియామకాలను నిర్ధారించడం మరియు పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలను పరిమితం చేయడం ద్వారా పబ్లిక్ సర్వీస్ కమిషన్ల సంస్థాగత సమగ్రతను కాపాడటం. భారత సంవిధానము.
భాగము పద్నాలుగు. సంఘమునకు మరియు రాజ్యములకు అధీనమైన సేవా వర్గములు. అధ్యాయము రెండు. పబ్లికు సేవా కమిషనులు. ఆర్టికల్ మూడు వందల పంతొమ్మిది. కమీషను సభ్యులు అట్టి సభ్యులుగా ఉండకుండా పోయిన తర్వాత ఇతర పదవుల యందుండుటపై నిషేధము. పదవి యందుండకుండా పోయిన తరువాత ఏ సంఘ పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడు భారత ప్రభుత్వము క్రింద లేక ఏదేని రాజ్య ప్రభుత్వము క్రింద మరొక ఉద్యోగము చేయుటకు పాత్రుడు కాడు. బి ఒక రాజ్య పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడు సంఘ పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడుగా లేక ఇతర సభ్యుడుగా లేక ఏదేని ఇతర రాజ్య పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడుగా నియమించబడుటకు పాత్రుడై యుండును. కాని అతడు భారత ప్రభుత్వము క్రింద లేక ఏ రాజ్య ప్రభుత్వము క్రింద ఏ ఇతర ఉద్యోగమునకును పాత్రుడు కాడు. సి సంఘ పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడు మినహా ఇతర సభ్యుడు సంఘ పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడుగా లేక ఏదేని రాజ్య పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడుగా నియమించబడుటకు పాత్రుడై యుండును. కాని అతడు భారత ప్రభుత్వము క్రింద లేక రాజ్య ప్రభుత్వము క్రింద ఏ ఇతర ఉద్యోగమునకును పాత్రుడు కాడు. డి ఒక రాజ్య పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడు మినహా ఇతర సభ్యుడు సంఘ పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడుగా లేక సభ్యుడుగా లేక రాజ్య ఏదేని ఇతర రాజ్య పబ్లికు సేవా కమీషను అధ్యక్షుడుగా నియమింపబడుటకు పాత్రుడై యుండును. కాని అతడు భారత ప్రభుత్వము క్రింద లేక రాజ్య ప్రభుత్వము క్రింద ఏ ఇతర ఉద్యోగమునకును పాత్రుడు కాడు. The Constitution of India. Part fourteen. Services under the Union and the States. Chapter two. Public Service Commissions. Article three hundred nineteen. Prohibition as to the holding of offices by members of Commission on ceasing to be such members. On ceasing to hold office. A. The chairman of the Union Public Service Commission shall be ineligible for further employment either under the Government of India or under the Government of a state. B. The chairman of a state public service commission shall be eligible for appointment as the chairman or any other member of the Union Public Service Commission or as the chairman of any other state public service commission, but not for any other employment either under the Government of India or under the Government of a state. C. A member other than the chairman of the Union Public Service Commission shall be eligible for appointment as the chairman of the Union Public Service Commission or as the chairman of a state public service commission, but not for any other employment either under the Government of India or under the Government of a state.
D. A member other than the chairman of a state public service commission shall be eligible for appointment as the chairman or any other member of the Union Public Service Commission or as the chairman of that or any other state public service commission, but not for any other employment either under the Government of India or under the government of a state.